కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ నాగేంద్ర కాశీ గారి రచన ఎడారి ఖర్జూరం. అమ్మాజీ కువైట్ నుంచి వచ్చింది. మళ్ళీ వెళ్ళకూడదని గట్టిగా అనుకొని వచ్చింది. ఇంటి దగ్గర హడావిడి. అమ్మాజీ ఇంటిని చూసుకుంది. పాత ఇల్లు కూలగొట్టి కత్తెరపాక లాంటిది వేశారు. ఒక గది, వసారా. ఇష్టంగా పెంచుకున్న కనకాంబరం మొక్కలు చచ్చిపోయాయి. దడి దగ్గర వేసిన జామ మొక్క లేనేలేదు. ఎదురుగా పునాదుల దగ్గరే ఆగిపోయిన ఇల్లు కనపడుతోంది. గదుల్లో పిచ్చి మొక్కలు పెరిగాయి. ఆ ఇంటి కోసం నాలుగు సంవత్సరాలుగా డబ్బు పంపుతూనే ఉంది. కొత్త ఇల్లు పూర్తి కాలేదు. ఉన్న ఇల్లు కూలిపోయింది. చీర మార్చుకోకుండా పలకరించడానికి వస్తున్న జనాలతో మాట్లాడుతూ గుమ్మం దగ్గరే కూర్చుండిపోయింది. అందరి దృష్టి బ్యాగేజ్ ట్యాగ్ చుట్టిన పెద్ద సూట్ కేసు మీదే ఉంది. అమ్మాజీ అత్త పొయ్యి దగ్గర కూర్చుని టీ పెడుతూ ఎవ్వరినీ ఆ బ్యాగు వైపు వెళ్లకుండా చూస్తోంది. అత్తగారు కొంగుతో చుట్టుకొచ్చిన టీ గ్లాసు అమ్మాజీకి ఇస్తూ, టీ నీళ్ళు తాగి తానం చెయ్యమ్మ, పిల్లోడు చేపలట్టుకొత్తా అన్నాడు, బేగ వండేస్తాను అంది. కొయిటా వెళ్లకముందు తొలిచూరు కాన్పప్పుడు సారె తక్కువ పట్టుకొచ్చారని, పుట్టింటి నుంచి సరుకులు తెచ్చుకోలేదని సనిగిన అత్త ఇంత ప్రేమ చూపించడానికి కారణం సులువుగానే అర్థమైంది. ఏరా బాబురావా, మీ ఆవిడ కొయిటా నుంచి వచ్చిందంట కదరా, ఇంకా పెద్దగడి దగ్గర పనే ఉండదు అని వీధిలో మాటలు గుమ్మంలో కూర్చున్న అమ్మాజీకి వినపడ్డాయి. బాబురావు వాకిట్లో నిలబడి అమ్మాజీని చూశాడు. ఎప్పుడూ బట్టల మీద దృష్టి పెట్టని బాబురావు చలువ చేసిన బట్టలు వేసుకుని, వాచి పెట్టుకుని, సెల్ ఫోన్ చేత్తో పట్టుకుని వాకిట్లో వేసిన మడత మంచం మీద కూర్చున్నాడు. మడత మంచం కింద పెట్టిన చేపలు తీసుకుని పైపు దగ్గరికి వెళ్ళింది అమ్మాజీ అత్తగారు. మున్నా ఎక్కడికి వెళ్ళాడు? అడిగింది అమ్మాజీ. ఊళ్ళోకి వెళ్ళాడు. ఆడికి బండి ఎందుకిచ్చా? అయినా నీకెందుకు బండి? ఆ బండి డబ్బులు జాగ్రత్తగా పెడితే ఇంటి పని జరుగును కదా. అమ్మాజీ మాటల్లో కోపం. పొయ్యి దగ్గర సన్న సగల బాబురావును తాకుతోంది. పైపు దగ్గర అత్తగారు చేపలు బాగు చేస్తూ విని విననట్టుగా నటిస్తోంది. సెకండ్ హ్యాండ్ బండది, ఇంటిలోని రాలేదు, ఇడతల వారీగా ఇస్తారంట. ఒకవేళ మనం కట్టేసుకుంటే తర్వాత లోన్ డబ్బులు ఇయ్యరంట, జాగ్రత్తగా సమాధానం చెప్పాడు బాబురావు. రోజూ ఫోన్లో ఇదే విషయం మీద దెబ్బలాడే అమ్మాజీకి ఓపిక పోయింది. బాబురావు అమ్మాజీ వైపు చూడకుండా ఫోన్లో వీడియోలు చూసుకుంటున్నాడు. మున్నా బైక్ మీద పొగలేపుకుంటూ వచ్చి వాకిట్లో ఆగి అమ్మ దగ్గరకు వచ్చి పక్కన కూర్చున్నాడు. అమ్మాజీ కొడుకుని పట్టుకుని తల ఒళ్ళో పెట్టుకుని నిమురుతా ఏడ్చింది.
మున్నా ఫోన్ రింగ్ అవ్వడంతో లేచి వెళ్ళిపోతూ, ఖర్జూరం తెచ్చావా అన్నాడు. అమ్మాజీ బ్యాగ్ తీసి ప్యాకెట్ తీసుకొచ్చి కొడుకు చేతిలో పెట్టింది. నాలుగు సంవత్సరాల్లో కొడుకు ఇష్టమైన ఖర్జూరాన్ని ఎన్నోసార్లు పంపింది. మున్నా బైక్ మీద పెట్టుకుని ఫోన్ మాట్లాడుతూ తింటూ ఉంటే కొడుకుని చూస్తా వాకిట్లోనే నిలబడిపోయింది. లోపలికొచ్చి కువైట్ నుంచి తెచ్చిన బట్టలు సెంట్లు సర్దుతూ ఉంటే బాబురావు పక్కన కూర్చుని సెంటు తీసుకుని కొట్టుకుని వాసన చూసి ఆ సెంటు బాటిల్ని చూస్తా, ఇప్పుడు నెలవ్వకుండానే వచ్చేసావు కదా, మొత్తం నెల జీతం ఇచ్చేస్తారా, కటింగ్ చేసుకున్నారా అని అడిగాడు. ఎన్నాళ్లకి తిరిగొచ్చాను. అక్కడ ఒక అమ్మ లేదు, ఒక బాబు లేడు, జ్వరం వచ్చినా అడిగేవాడు లేడు. రాత్రి నిద్రపోయినప్పుడు తప్ప కళ్ళు తెరుసుంటే పని. గచ్చు నేల పడక కాళ్ళు ఉబ్బిపోయి ఫ్రిడ్జ్లో పెట్టింది తినడం వల్ల గొంతు పోయి నానా తిప్పలు పడి గొడ్డు సాకిరీ చేసి నేనొస్తే ఇదా నువ్వు అడిగేది? బాబురావు చేతిలో ఉన్న సెంటు బాటిల్ అక్కడ పడేసి, ఏ నా ఒక్కడి కోసమే వెళ్ళావా, మొత్తం నేను ఒక్కడనే తినేశానా నువ్వు పంపిన డబ్బులు అని అడిగి ఇద్దరి మధ్య గొడవకు కారణమైన మూల కారణం దగ్గరికి వచ్చి ఆగాడు. తినకపోతే ఏం చేసావు? మొదలెట్టి నీళ్ళు పునాదుల్లోనే ఆగిపోయింది. పోస్టాఫీస్లో కట్టమని డబ్బులు పంపితే అది చేయలేదు. ఏటే ఏదో కోట్లట్టుకొచ్చి మేడ పడేసినట్టు ఏదో కబుర్లు. కొయిటా వెళ్ళే వరకు ఎవడు పోషించాడు? ఓ పోషించావులే, లోకంలో నువ్వొక్కడివే మరి. ఎప్పుడన్నా నీ బతికెట్టుకొని మంచి నాడిమైన సీర కొన్నావా? మెళ్ళో వేసుకోనికి ఓ గ్రామ్ బంగారం తగిలేసావా? నేను కూలిపలికి వెళ్ళలేదా? అంటే నువ్వే నన్ను పోషింతున్నావా అని గట్టిగా కేకలేసి చెంబుని తన్ని దులపరించుకుంటూ బయటికెళ్ళిపోయాడు. అత్తగారు వచ్చి, పోన్లే ఊరుకోమ్మా, దాపులో ఉడుకు నీళ్లున్నాయి, వెళ్ళి తానం చెయ్యి, వనం తిందుగాని అంది. తడకలతో దడిలా కట్టిన బాత్రూంలోకెళ్ళి స్నానం చేసొచ్చి సిలికి నైటీ కట్టుకొని అన్నం తిని పడుకుంది. చీకటి పడిన తర్వాత బాబురావు పప్పుల పొట్లాలు మాంసం పకోడీ పట్టుకొచ్చి అమ్మాజీ పక్కన పెట్టి వసారాలోకెళ్ళి టీవీ సౌండ్ పెద్దగా పెట్టుకుని అన్నం తిన్నాడు. అమ్మాజీకి నిద్ర పట్టలేదు. హాల్లో టీవీ సౌండ్తో పాటు కొడుకు నవ్వులు, అత్తగారి మాటలు వినపడుతున్నాయి. తను ఇల్లు వదిలి వెళ్ళింది. అందరూ తనని వదిలేశారనే బాధ గుండెల్లో గుమాయిస్తానే ఉంది. లేచి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పాలనిపించలేదు. కొడుకు, అక్కడ ఎలా ఉంటుందమ్మా, అరబ్బీ వచ్చిందా నీకు? అరబ్బీలో ఈ మాటనేమంటారు, ఆ మాటనేమంటారు అని అడిగితే ఎన్నో చెప్పాలని తెచ్చిన బ్యాగ్లో వస్తువుల కంటే ఎన్నో మాటలు మోసుకొచ్చింది. కానీ కొడుకు అడగలేదు. నీ ముక్కు పుడక బాగుందే, అక్కడ తీసేయమన్నారా అని భర్త అడిగితే చెప్పడానికి కారణం దాచుకుంది. కాళ్ళు ఉబ్బిపోయాయెందుకు, పట్టీల సైజు మారిపోతుందేమో అని కాళ్ళు చూసి అడిగితే చెప్పడానికి కోరిక దాచుకుంది. బాబురావు అడగలేదు.
అమ్మాజీ ఏడుస్తోంది. అంత దూరం ఎందుకు వెళ్ళాను? ఏం సాధించాను? డబ్బుల కోసం తప్ప నా గురించి వీసమెత్తు కూడా ఆలోచించడం లేదన్న దుఃఖాన్ని ఆపుకోలేకపోతోంది. పోగొట్టుకున్న వయసు, పాడైపోయిన శరీరం తప్ప ఏం మిగల్లేదని కన్నీరు పెట్టుకుంటోంది. దేశం కాని దేశంలో, భాష రాని ఇంట్లో, పరిచయం లేని మనుషుల మధ్య గడిపిన ఒంటరితనం కంటే కాపురం చేసిన ఇంట్లో ఒంటరితనం ఎక్కువ బాధ పెడుతోంది. కొద్దిసేపటి తర్వాత మందు వాసన గుప్పుమంది. పక్కడికి తిరిగేటప్పటికీ బాబురావు పూర్తిగా ఆక్రమించేశాడు. అమ్మాజీ గట్టిగా పక్కకు తోసింది. బాబురావు మంచం కోడు పట్టుకుని ఆగి, ఏటే నీ ఉద్దేశం అన్నాడు కోపంగా. ఏ, దానికేం తక్కువైంది నీకు? నేనున్నట్టే ఉన్నావా? ఊళ్ళో చాలా చెప్పుకుంటున్నారు. ఏంటి మరి పబ్లిక్గా బండెక్కించుకొని లాడ్జీలకు వెళ్ళిపోతున్నావంట? ఎవరితే చెప్పింది నీకు? అయినా నీకు కూడా ఏం తక్కువైనట్లేదులే. అక్కడ షేకు దగ్గర డ్రైవర్లు ఉంటారంటగా, బాగా మరిగినట్టున్నావు అన్నాడు. అమ్మాజీ ఏమీ ఆలోచించకుండా మంచం మీద నుంచి లేచి చెంప చెళ్ళుమనిపించింది. బాబురావు నీ అమ్మా అంటూ తిడతా గుండెల్లో గుద్దాడు. అమ్మాజీ కేకలేసి కింద పడిపోతే వసారాలో పడుకున్న అత్తగారు కొడుకు లోపలికొచ్చారు. బాబురావు బూతులు తిట్టుకుంటూ బయటకు పోయాడు. అమ్మాజీకి గుండెల్లో ఆయాసం ఎక్కువైంది. కొడుకు చెంబుతో నీళ్లు పట్టి తెచ్చిచ్చాడు. పొద్దున్నే లేచేసరికి బాబురావు కొడుకు ఇంట్లో లేరు. అత్త టీ పట్టుకొచ్చి ఇచ్చింది. అమ్మాజీ టీ తాగుతా, ఊళ్ళో అందరూ బాగున్నారా అత్తమ్మా అని అడిగింది. ఏం బాగుండడం పిల్ల, యాదవ కుళ్ళు కుతంత్రాలు, కొరనా కొడుకులేమో కన్ను మిన్ను ఆనకుండా తాగేస్తున్నారు. మన మున్నగాడు కూడా తాగుతున్నాడా? ఇంకా అంతవరకు వెళ్ళలేదు. బాబు బండి కొన్నాడు కదా, పొద్దున్న లేస్తే అది వేసుకుని బలదూర తిరగడమే. చదువుకోరా అంటే నన్ను కొట్టడానికి వస్తున్నాడు ఈ మధ్యన. మరి వాళ్ళ నానేం చెప్పట్లేదా? ఆడింటికాడు ఉంటే కదా చెప్పడానికి, పనా పాడా, అదొకరితో తగిలింది కదా అంటూ మొట్టమొదటిసారి కొడుకును వెనకేసుకురాకుండా మాట్లాడింది. నువ్వు ఆ ఎడారిలో పడి ఒళ్ళు గుల్లసేసుకుని డబ్బులు పంపిస్తుంటే ఎదవ సింధులేస్తున్నారు అంది. అమ్మాజీకి నోరు చేదైపోయింది. నా కష్టాన్ని ముసల్దైనా గుర్తించింది అనుకునేలోపు అత్తగారు పక్కకొచ్చి కూర్చొని, అమ్మా పెళ్ళిళ్ళకి పేరంటాలకి పిలుస్తుంటే బోడి మెడతో వెళ్ళడానికి అదోలా ఉందమ్మా, సెయినేమన్నా ఉంటే ఈ పిల్ల అనేసి కుళ్ళాయి దగ్గరికి వెళ్ళిపోయింది. చైను కోసం వచ్చిన దగ్గర నుంచి ఆ ముసలిది చేసిన పనులన్నీ గుర్తొచ్చాయి అమ్మాజీకి. మొగుడికి కొడుక్కి వండి పెడుతుంది కదా అని సర్ది చెప్పుకుంది. కొడుకు బండి మీద వచ్చి దిగకుండానే టిఫిన్ పొట్లం చేతిలో పెట్టి మళ్ళీ వస్తానే అమ్మా అంటూ వెళ్ళిపోయాడు.
అమ్మా అంటూ అమ్మాజీ అమ్మా నాన్న అన్నయ్య రెండిళ్ల అవతల నుంచే పిలుస్తూ వస్తున్నారు. వచ్చి రాగానే కూతుర్ని పట్టుకుని ఏడ్చింది వాళ్ళమ్మ. అమ్మాజీ నాన్న అన్నయ్య వాకిట్లో వేసున్న మంచం మీద కూర్చున్నారు. అమ్మాజీ అన్నయ్య మైకా కవర్లో తెచ్చిన మండపీతలు ముసల్దానికి ఇచ్చాడు. ఆ కవరు పట్టుకుని సణుగుతా గోళం దగ్గరికి వెళ్ళింది అత్తగారు. చైన్ అడిగితే కోయటాయళ్ళు వచ్చిన కోడలు ఏం మాట్లాడలేదన్న కోపం వచ్చి చచ్చిన పీతల మీద ఆ కోపం అంతా చూపిస్తోంది. అమ్మాజీ వాళ్ళమ్మతోనూ అన్నయ్యతోనూ మాట్లాడుతుంటే పీతలు చేసి సన్నికళ్ళ దగ్గర మసాలా నూరుతా వాళ్ళనే చూస్తోంది ముసలమ్మ. కోడలు లోపలికి తీసుకెళ్ళి తన వాళ్ళకి ఏమిచ్చేస్తుందో అనుకుంటోంది. అమ్మాజీ ముసల్దాన్ని గమనించింది. అమ్మా, సీర కట్టుకుని పైన వాడే ఓ వారం రోజులు మన ఇంటి దగ్గర ఉండొద్దు గాని అంది అమ్మాజీ అమ్మ. ఎల్లమ్మా, మళ్ళీ ఆ దేశం వెళ్ళిపోవాలి గందా అంది అత్తగారు. నేను ఇంకెళ్దాం అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది అమ్మాజీ. ఎళ్ళకపోతే ఎలా కుదురుతుందమ్మా, ఆ ఇల్లు చూసావు కదా, పునాదుల్లోనే కూలబడిపోయింది. ఆడేమో తిరగలేడు. నీ కొడుకు ఇంజనీర్ చదువుతాను అంటున్నాడు, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అంటూ మసాలా కూరలో పడేసింది. అమ్మాజీకి మొత్తం వినిపించింది. ఇంతవరకు అత్తగారి మీదున్న అభిమానం మసిలేసినట్టు లేసిపోయింది. మళ్ళీ తనని కోయటా పంపడానికి అమ్మా కొడుకులు వేసుకున్న ప్లాన్ అర్థమై సిముడిపోయిన అన్నంలా గుండె కిందకి జారిపోయింది. చీర కట్టుకుని బయటికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ వెళ్ళకూడదని నిర్ణయించుకుని అన్నం తిన్నది. మున్నాగాడొస్తే ఇంటికి రమ్మను అని చెప్పి పుట్టింటికి వెళ్ళింది. రాత్రి అన్నాలు తిన్నాక అమ్మాజీ తలకి కొబ్బరి నూనె రాస్తా వాళ్ళమ్మ మెత్తగా మర్దనా చేస్తుంది. ఊళ్ళో ఇద్దరు ముగ్గురు దూరపు బంధువులు, ఇంటి పక్కనున్న స్నేహితురాళ్ళు వచ్చి పలకరించి వెళ్ళారు. అమ్మాజీ అన్నయ్య వస్తూనే పక్కన కూర్చున్నాడు. అమ్మాజీకి ఇష్టమని ఊళ్ళో నుంచి తెచ్చిన హల్వా పొట్లం పక్కన పెట్టాడు. మీ ఆయన మరీ మితిమీరిపోతున్నాడు. మొన్న ఇక్కడ పెళ్ళికొచ్చి ఫుల్లుగా తాగేసి పంటకాలంలో పడిపోయాడు. ఎవరో చెప్తే కాలువలోంచి లాగి ఇంటికాడ దింపొచ్చాను. తాగొచ్చు, మరీ పగలు రాత్రి తేడా లేకుండానా? ఆడికి ముందు నువ్వు డబ్బులు పంపడం మానే. నువ్వు కోయటా వెళ్ళే వరకు ఏ అలవాటు లేదు కదా ఆడికి, శుభ్రంగా పనిచేసుకునేవాడు. డబ్బు డబ్బొచ్చి పడిపోతుంటే తీరాలుంటాయా జనాలకి అంది అమ్మాజీ అమ్మ. అమ్మాజీ ఏమీ మాట్లాడలేదు. ఆ మాట ఈ మాట అయ్యాక, అమ్మా అన్నయ్య పరిస్థితి ఏం బాగాలేదమ్మా, అప్పులైపోయాడు. ఆడి పెళ్ళం ఇంట్లో ఒబ్బిడి చేయదు, పీకల దాకా మునిగిపోయి ఉన్నాడు. నువ్వు మళ్ళీ బయటికెళ్ళినాక ఓ లక్ష రూపాయలు సర్దమ్మా, ఏదోలాగా తీర్చుకుంటాడు అంది.
నేను మళ్ళీ వెళ్ళనని చెప్పాను కదా, నువ్వు కూడా ఎన్నావు, మళ్ళీ అడుగుతున్నావు. నా కొంప చూడు ఎలా అయిపోయిందో. నా మొగుడు మందు ముండలని తిరుగుతున్నాడు, కొడుకు మాటినడు. అక్కడ పని చేయలేకపోతున్నాను, నా ఒంట్లో కూడా బాగోట్లేదు అంది అమ్మాజీ. పోన్లేవే, దాన్ని అడక్కు, నా దరిద్రం ఇట్లా ఉందనుకుంటాను అంటూ లేచి వెళ్ళిపోయాడు అమ్మాజీ అన్నయ్య. నూనె సీసా పట్టుకొని లోపలికి వెళ్ళిపోయింది వాళ్ళమ్మ. వాకిట్లో కూర్చుని కూతుర్నే చూస్తా ఉన్నాడు తండ్రి. అతనొక్కడే ఏమీ ఆశించలేదు అనుకుంది అమ్మాజీ. అందరూ వాళ్ళ వాళ్ళ అవసరాలను ముందు పెట్టి వెళ్ళిపోయారు. తనిప్పుడు డబ్బులు సంపాదించే మిషన్. అమ్మాజీకి గుండెల్లో గస మొదలైంది. వారం రోజులుందామని వచ్చిన దానికి రెండు రోజుల్లోనే అందరూ ఏం ఆశిస్తున్నారో అర్థమైపోయింది. ఉన్న వారం రోజుల్లో రెండుసార్లు కొడుకొచ్చి చూసి వెళ్ళిపోయాడు. రెండుసార్లు రెండేసి వేలు తీసుకుపోయాడు. మళ్ళీసారి కోయటా నుంచి వచ్చినప్పుడు యాపిల్ ఫోన్ కావాలని చెప్పి మరీ వెళ్ళాడు. వారం రోజుల్లో ఒక్కసారే అమ్మాజీ అన్నయ్య వచ్చి చూసెళ్ళాడు. ఒకరోజు బాబురావు బండేసుకొనొచ్చి ఇంటికెళ్దన్నాడు అన్నాడు. బండెక్కుతూ ఉండగా అమ్మాజీని పక్కకు పిలిచి, అమ్మా పనిలోకి వెళ్ళలేకపోతున్నాను, చిక్కం కొనుక్కొని కొబ్బరికాయలు కొందాం అనుకుంటున్నాను. ఒక్క ఇరవై వేలు సర్దితే సైకిల్ మీద చిక్కం వేసుకొని దింపుకాయలు కాకపోయినా సిల్లరకాయలు కొంటే రోజు వెళ్ళిపోద్ది కదా అని అన్నాడు. ఏమీ అడగలేదు అనుకున్న వాళ్ళ నాన్న. అమ్మాజీ ఏమీ మాట్లాడలేదు. ఆ రాత్రి బాబురావు పక్కన పడుకుని మీద చెయ్యేశాడు. ఈసారి అమ్మాజీ చేయి తీయలేదు. అతని దగ్గర మందువాసన రావట్లేదు. అమ్మాజీ తలగడ కింద కండోం ప్యాకెట్ తీసి బాబురావు చేతిలో పెట్టింది. ఇదేంటి? నీకు చిరాకని తెలుసు, కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తిరిగే ఉంటావు. నేను దానికి ఏం అనట్లేదు. నేను మళ్ళీ కోయటా వెళ్ళకూడదనుకుంటున్నాను, కానీ మీరందరూ నన్ను వెళ్ళమంటున్నారు. అందరి గురించి వదిలే, నువ్వు చెప్పు. వద్దు అమ్మాజీ, ఉన్న దాంట్లో ఎలాగోలా బతుకుదాం అంటే కండోం తీసుకోకు. లేదు నువ్వు వెళ్తేనే మేమంతా బతుకుతాం అంటే తీసుకో. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా జబ్బు తగిలితే అక్కడికి రానివ్వరు అంది. బాబురావు కొంచెంసేపు ఆలోచించి కండోం తీసుకున్నాడు. అమ్మాజీ రెండోసారి ఎమిరేట్స్ విమానం ఎక్కింది. కానీ మొదటిసారి భయపడినట్టు ఈసారి రన్వే మీద భయపడలేదు. ఎందుకంటే అంతకంటే వేగంగా అమ్మాజీని తోసేశారందరూ. టేకాఫ్ అయిన తర్వాత కిందకు చూసి మొదటిసారి భయపడినట్టు భయపడలేదు. అందరూ అంతకంటే ఎక్కువ ఎత్తుకు విసిరేశారు.
అక్కడి నుంచి నెల నెల అందరి అవసరాలు కోరికలు పంపుతుంటే అమ్మాజీ అందరికీ డబ్బులు పంపుతోంది. కొడుక్కు ఇష్టమైన ఖర్జూరాన్ని కూడా పంపుతోంది. కానీ కొడుక్కి దాని మీద ఇష్టం పోయిందన్న విషయం అమ్మాజీకి తెలియలేదు. పంపిన ఖర్జూరం మంచం కింద బూజు పట్టిపోతోంది. పది సంవత్సరాలు అవుతోంది. కానీ అమ్మాజీ ఆ ఎడారిని వదిలి ఇంటికి రాలేదు. వీళ్ళు రానివ్వలేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు నాగేంద్ర కాశీ గారు రాసిన ఎడారి ఖర్జూరం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.